ఎట్లెట్లా బతికినోళ్ళం ఎంకన్నా, ఇట్లెట్లా అయితిమిరో ఎంకన్నా, ఇట్లెట్లా అయితిమిరో ఎంకన్నా. ఎట్లెట్లా బతికినోళ్ళం ఎంకన్నో, గిట్లెట్లా అయితిమిరా ఎంకన్నా, ఇట్లెట్లా అయితిమిరో ఎంకన్నా. ఎడ్లకు రంగులేసి ఏరువాక సాగినోళ్ళం, పిడికెడు గింజలతోని పుట్టెడు సంచులు తీసినోళ్ళం. పండుగ పబ్బాలొస్తే పిండి వంటలు చేసుకొని, చుట్టాలు పక్కాలొస్తే సంబరాలే చేసుకుంటి, సంబరాలే చేసుకుంటిం. వెనకటి రోజులు యాదికొస్తే ఎంకన్నా, పుట్టేడంత దుఃఖమొచ్చే ఎంకన్నా, పుట్టేడంత దుఃఖమొచ్చే ఎంకన్నా. ఎట్లెట్లా బతికినోళ్ళం ఎంకన్నో, గిట్లెట్లా అయితిమిరా ఎంకన్నా, ఇట్లెట్లా అయితిమిరో ఎంకన్నా. ఉగాది పచ్చడ యాడబాయెనో, దసరా పండుగ దండగాయెరా, జమ్మి చెట్టు జాడలేదురా, పెద్దల దినమే తద్దినమాయే. సంకురాతిరి దీపావళి డూడు బసవన యాడబాయెను, లవర్స్ డేలే హ్యాపీ డేలే బర్తుడేలే మన పండుగలాయే, బర్తుడేలే మన పండుగలాయే. తెలుగు పండుగలు తెల్లబోయే ఎంకన్నా, ఇంగ్లీష్ పండుగలు ఇగిలిస్తున్నాయి ఎంకన్నా, ఇంగ్లీష్ పండుగలు ఇగిలిస్తున్నాయి ఎంకన్నా. ఎట్లెట్లా బతికినోళ్ళం ఎంకన్నో, గిట్లెట్లా అయితిమిరా ఎంకన్నా, ఇట్లెట్లా అయితిమిరో ఎంకన్నా. పెండ్లినాడు సూడముచ్చట వేడుకలన్నీ ఏమైపాయే, ఆకుపోకలు అందుకునే ఆ పీటలు ఆటలు ఏమైపాయే. వదిన మరదలు ఎక్కిరింపులు మంగళహారతులేమైపాయే, సిగ్గుపడుతూ పేరు చెప్పుతూ లోపలికెళ్ళే తంతేమాయే, లోపలికెళ్ళే తంతేమాయే. ఇంటర్నెట్లో పెండ్లిళ్ళాయే ఎంకన్నా, ఇంట్లో సందడి లేకుండాయే ఎంకన్నా, ఇంట్లో సందడి లేకుండాయే ఎంకన్నా. ఎట్టెట్లా బతికినోళ్ళం ఎంకన్నో, గిట్లెట్లా అయితిమిరా ఎంకన్నా, ఇట్లెట్లా అయితిమిరో ఎంకన్నా.
వెనకటి రోజులు యాదికొస్తే ఎంకన్నా, పుట్టేడంత దుఃఖమొచ్చే ఎంకన్నా, పుట్టేడంత దుఃఖమొచ్చే ఎంకన్నా. ఎట్లెట్లా బతికినోళ్ళం ఎంకన్నో, గిట్లెట్లా అయితిమీరా ఎంకన్నా, ఇట్లెట్లా అయితిమీరో ఎంకన్నా, ఇట్లెట్లా అయితిమీరో ఎంకన్నా. Thank you.
ఈరోజు మన